హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటిదంటే, మొదటి 1000 సబ్స్క్రైబర్స్ రావాలి అంటే ఏం చేయాలి అనే దాని గురించి అయితే మనం తెలుసుకుందాం.
వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
మొదటి 1000 సబ్స్క్రైబర్స్ రావాలంటే ముందుగా డైలీ వీడియో షార్ట్ కంపల్సరీగా మనం అప్లోడ్ చేయాలన్నమాట. కాకపోతే వీడియో అప్లోడ్ చేయడం వల్ల తొందరగా అయితే మన ఛానల్ గ్రో అవ్వదు, అలాగే సబ్స్క్రైబర్స్ కూడా తొందరగా రారన్నమాట. కాబట్టి మనం డైలీ కంపల్సరీ షార్ట్స్ అప్లోడ్ చేసేటట్టు చూసుకోవాలన్నమాట. షార్ట్స్ అప్లోడ్ చేయడం వల్ల ఛానల్ తొందరగా గ్రో అవుతుంది, అలాగే సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువగా వస్తారు. అలా అని మీరు వీడియోస్ అస్సలు పెట్టకుండా ఉండకండి, వీడియోస్ కూడా పెడుతూ ఉండండి. డైలీ డైలీ పెట్టడానికి వీలు కాని వాళ్ళు డే బై డే కానీ లేదా 3 డేస్కి ఒకసారి వీడియోస్ అయితే పెట్టండి. కాకపోతే షార్ట్స్ మాత్రం కంపల్సరీ డైలీ పోస్ట్ చేయండి, ఛానల్ తొందరగా అయితే గ్రో అవుతుంది.
షార్ట్ అప్లోడ్ చేసిన తర్వాత ఫుల్ అప్లోడ్ అయిన తర్వాత వాచ్ లేటర్ అని వస్తుంది కదా, అప్పుడు వైబీ స్టూడియోలోకి వెళ్ళి వైబీ స్టూడియోలో ఎడిట్ ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్ క్లిక్ చేసి డిస్క్రిప్షను, టైటిల్, ట్యాగ్స్ అన్నీ మంచిగా ఇచ్చామా లేదా అని చూసుకొని తర్వాత సేవ్ ఆప్షన్ ప్రెస్ చేయండి. తర్వాత మీ వీడియోను మొత్తం మీరే ఒకసారి ఫుల్గా చూసుకొని లైక్ చేసుకొని 3-4 అవర్స్ వరకు వైబీ స్టూడియో అయితే ఓపెన్ చేయకండి. ఇలా చేయడం వల్ల వ్యూస్ మనకి తొందరగా పెరుగుతాయి, అలాగే సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. ఇంకా అప్లోడ్ చేయడమే ఆలస్యం, వీడియో ప్రతిసారి వైబీ స్టూడియోలోకి వెళ్ళడం, ఎన్ని వ్యూస్ వచ్చాయని చూసుకోవడం, చాలామంది ఇలాగే చూస్తారు. అలా చూడకూడదు అనమాట. మన వీడియో మనం ఒక్కసారి అప్లోడ్ అయిన తర్వాత ఒక్కసారి మాత్రమే చూసుకొని లైక్ చేసుకోవాలి. తర్వాత ఇంకా మళ్ళీ వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని కావాలంటే చూసుకోవచ్చు, కానీ మన ఫోన్లో మనము వ్యూస్ కోసం అని ప్రతిసారి చూడకూడదు అనమాట. అలా చూడడం వల్ల వ్యూస్ కనిపిస్తాయి కానీ ఛానల్ అయితే గ్రో అవ్వదు. అలాగే యూట్యూబ్ వాళ్ళు ఇందులో ఏం కంటెంట్ లేదు, వీళ్ళ వీడియోస్ వీళ్ళే చూసుకుంటున్నారు అనేసి ఎక్కువ మందికి అయితే వీడియోస్ పంపించదు, సబ్స్క్రైబర్స్ కూడా రారనమాట. అలాగే యూట్యూబ్లో వీడియో ఎడిటింగ్ చేసి ఎంత కష్టమో దాని తర్వాత వ్యూస్ తెచ్చుకోవడం ఇంకా చాలా కష్టం, అలాగే సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడం చాలా కష్టము. మన ఛానల్ వెంటనే గ్రో అవ్వాలంటే అవ్వదండి, ఎందుకంటే మనం సెలబ్రిటీస్ కాదు కాబట్టి. సెలబ్రిటీస్ అందరైతే వాళ్ళందరికీ తెలుస్తూ ఉంటారు కాబట్టి తొందరగా గ్రో అవుతుంది వాళ్ళ ఛానల్, పెట్టిన ఒక్క రోజుకే గ్రో అవుతుంది.
కాబట్టి యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళందరూ చాలా ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే స్టార్ట్ చేయండి. వీడియోస్ పెట్టంగానే సక్సెస్ అవ్వాలంటే అవ్వరు. కాకపోతే బై లక్ మీద కొందరు అవ్వచ్చు కూడా. అందరికైతే అలా లక్ ఉండదు కాబట్టి చాలా టైం పడుతుంది. కంపల్సరీ సక్సెస్ అయితే వస్తుంది మీ ఒరిజినల్ కంటెంట్, అలాగే కంటెంట్లో కూడా మంచి విషయం ఉన్నప్పుడు. మంచి విషయం అంటే అది ఒక నలుగురికి ఉపయోగపడేలా ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే సక్సెస్ కంపల్సరీ వస్తుంది. కాబట్టి టైం వచ్చినంత వరకు మనం వెయిట్ చేయాలి. అలాగే ఎన్నో మాటలు పడాలి. ఎందుకు యూట్యూబ్ పెట్టావు నువ్వు, వేస్ట్ కదా, నలుగురికి కనిపిస్తున్నావు, ఎందుకు ఇవన్నీ అవసరమా అనే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళే మళ్ళీ మనం సక్సెస్ అయిన తర్వాత వీళ్ళు మా వాళ్ళు అని చెప్పుకుంటారు. నోరు ఎలా పడితే అలా మాట్లాడతారండి. అలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోకండి. మీరు మీ పని అయితే మీరు చూసుకోండి. వీడియో అయితే చివరి వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి.